హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి S-Cross అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నానండి. ఈ కారు తెలంగాణ కార్ అండి. ఈ కారు కూడా మా ఎంఎన్ఎం కార్స్లో అయితే ఉందండి. మీరు ఈ కారు చూసుకోవాలనుకుంటే మాత్రం Telangana state Khammam district Khammam local MNM కార్స్కి అయితే రావాల్సి ఉంటుందండి. ఇది తెలంగాణ కారు కాబట్టి మీకు ఎవరికైనా ఫైనల్స్లో కావాలన్నా కూడా మేము ఫైనల్స్ అనేది ఇప్పించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki S-Cross Zeta variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Almost top end variant, Zeta Alpha రెండు టాప్ ఎండ్ వేరియంట్ల కిందకి అయితే వస్తాయి. రెండింటికి కూడా క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయి. రెండింటికి కూడా పుష్ స్టార్ట్ బటన్స్ అయితే వస్తాయండి. Maruti Suzuki S-Cross Zeta variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2021 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే 2036 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగిందండి. 1,01,000 కిలోమీటర్ అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. తెలంగాణ స్టేట్ మిత్రులకు మాత్రమే ఈ కార్ అయితే ఉపయోగపడిద్ది. ఎక్కడికైనా ఏ ఆర్టీఓకైనా సీసీ తీసిస్తాను. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి ఒక 2,000 రూపాయల నుంచి 2,500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. మీకు ఫైనల్స్ కావాలన్నా కూడా ఫైనల్స్ ఫెసిలిటీ అయితే మేము కల్పించడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదు. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి 60% టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్ అయితే ఉందండి. 90 నుంచి 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. నాలుగిటికి నాలుగు కూడా ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 15 నుంచి 17 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. Friends, steering mounted audio controls, power steering, steering నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉంటుంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇక కారు బాడీ పరంగా మిర్రర్స్ చూసుకున్నట్లయితే electrically adjustable and auto foldable side ఇండికేటర్స్తో mirrors అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి బ్లూ కలర్ కార్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి అక్కడక్కడ లైట్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఒక 2-3 చోట్ల అయితే చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే 7,50,000 రూపాయలు ఐడి వాల్యూతో ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. 2025 మూడో నెల దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 7,70,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది పెట్రోల్ కారు, మన దగ్గర డీజిల్ కారు కూడా అయితే ఉందండి. డాక్టర్ గారి కారు అండి. అది వచ్చేసి ఢిల్లీ కారు, కేవలం 30,000 32,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఫ్రెండ్స్, ఇక ఈ కారు అది నెక్స్ట్ వీడియో అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 7,70,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. తెలంగాణ స్టేట్కి ఏ ఆర్టీఓకైనా సీసీ తీసిస్తాను. నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం 2,500 రూపాయలు మాత్రమే ఖర్చు అయితే వచ్చింది మీకు. అలాగే ఫైనల్స్ కూడా మేము ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి కావాలి అనుకుంటే ఫైనల్స్. ఫ్రెండ్స్, 7,70,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. అలాగే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki S Cross అండి, జీటా వేరియంట్ అండి. చూడొచ్చు, ఫ్రంట్ వ్యూ అనేది చూపిస్తున్నాను. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్న స్క్రాచెస్ వెనకాల డోర్కి అయితే ఉన్నాయండి. డెంట్స్తో కూడినటువంటి స్క్రాచెస్ అండి, చూడొచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. ఒక డోర్కు తప్పితే మిగతా అయితే ఎక్కడా కూడా ఏం స్క్రాచెస్ అయితే హెవీగా అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత కామన్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ టైర్ ఒక 60% అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది.
చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి ఫ్రంట్ డోర్కి, అలాగే బ్యాక్ డోర్కి ఒతకపోయినటువంటి స్క్రాచెస్ అయితే ఉన్నాయి. హెవీగా అయితే లేవు, అక్కడక్కడ ఒక 3 చోట్ల అయితే ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత కామన్ అండి. జెన్యూన్గా ఉంది కార్ అయితే, మొత్తం పెయింట్ కూడా. అలాగే చూసుకున్నట్లయితే టైర్ ఒక 70% టైర్ అయితే ఉంది. ఎలైవీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి దగ్గరగా, కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్ అయితే ఉందండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే voice command controls, Bluetooth controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,01,380 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే AC automatic climate control AC కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, అలాగే reverse camera, reverse parking sensors safety పరంగా ఉన్నాయి. 100కి దాదాపుగా 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 80 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చూడొచ్చు. అలాగే డోర్ యొక్క పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను. బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రిఫ్లెక్టర్స్ కూడా కార్తో వచ్చినటువంటి రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. పర్ఫెక్ట్గా చూడొచ్చండి. బాడీ బూట్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైరు 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్ బార్ యాక్సిలరేటర్ దేదో. పెట్రోల్ ఇంజన్ కార్ అండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంటుంది. और एक బార్ దేదో. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. ఇంజన్ ఆఫ్ చేశాను. మళ్ళీ ఒకసారి కార్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాను. ఒకసారి కార్ స్టార్ట్ చేయి.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఒక్క నిమిషం అంతే స్టార్టింగ్లో ఉంచు. ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే కూడా బయటికి రావట్లేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కంపెనీతో వచ్చిన, ఓకే ఇంజన్ మంచి కంపెనీతో వచ్చినటువంటి బానెట్ అయితే ఉంది. చూడొచ్చు, మొత్తం లేబుల్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. 2021 కార్ అండి. Maruti Suzuki S-Cross Zeta variant petrol car, 1,01,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ అయితే ఉంది. కార్ కాస్ట్ 7,70,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.